వ్యాప్తంగా బౌద్ధులందరూ అక్కడ సమావేశమై మరి ఆ ప్రాంతాన్ని లో ఒక గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించిన పుణ్యభూమి. పక్కనే కనకదుర్గమ్మ కొలువుదీరిన ప్రాంతం, కృష్ణవేణమ్మ పరుగులు పెడుతున్న ప్రాంతం. ఎవడైనా తప్పు చేస్తే శుద్ధి చేసుకోవడానికి కృష్ణమ్మలో మునుగుతాం. మనం కర్మకాండలు నిర్వహించుకుంటే ఆ కృష్ణవేణమ్మలో మరి మన కర్మకాండలన్నీ రూపుమాపుకుంటాం. అలాంటిది ఒక మహిళ నిర్వహిస్తున్న సాక్షి ఛానల్లో వేశ్య రాజధానిగా అంటే వేశ్యలందరికీ రాజధాని అంటే మీరు ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు ఈ దేశానికి, ఈ ప్రపంచానికి? అంటే ఆంధ్రప్రదేశ్లోని మహిళలు వేశ్యలా? మీరు అరాచక రాజధానిగా, దోపిడీ రాజధానిగా ముద్ర వేయాలి. ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగకూడదు, ఈ రాష్ట్రం నాశనం అవ్వాలి, అప్పుడు మాత్రమే ఈ ప్రజలు మమ్మల్ని గుర్తిస్తారనే ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి ఒక తప్పుడు ఛానల్ని పెట్టుకొని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. మీ అవినీతిలో నుంచి పుట్టిన ఛానల్ ఇది. ఇదే సందర్భంగా తెలుగుదేశం మాచర్ల నియోజకవర్గంలోని శ్రేణులందరికీ చెప్తున్నాను, ఈరోజే ప్రతి మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో సాక్షి ఛానల్ మీద మీ అందరూ కూడా ఈ రాష్ట్ర మహిళా సమాజాన్ని అగౌరవపరిచిన ఆ ఛానల్ మీద మరి చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు అందించాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అమరావతిని అమరావతి అన్నావు, అమరావతి అన్నావు, ఈరోజు వేశ్య రాజధాని అన్నావు. ఒక గొప్ప సంస్కృతి మనది. భరతమాత అంటాం, తెలుగు తల్లి అంటాం. రేపు ఆ తల్లులకు కూడా నీచత్వాన్ని అంటగట్టే దుస్థితికి ఈ వైసీపీ నాయకులు, ఈ ఛానళ్ళు రాజకీయ ప్రయోజనాల కోసం ఎంతకు దిగజారుతారో అనేది ఈ దేశంలో ఉన్న, ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలు, మేధావులు అందరూ కూడా ఆలోచించాలి.
నువ్వు భ్రమరావతి అని ఏదైతే ఉన్నావో అన్నావో ఆ భ్రమరావతిని మరి అమరావతిగా తయారు చేసే బృహత్తరమైన కార్యక్రమానికి ఈరోజు మేము శ్రీకారం చుట్టి మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అద్భుతంగా దాన్ని రాబోయే మూడు సంవత్సరాల్లో ఎన్నికల ముందు ఒక సంవత్సరం ముందే తీర్చిదిద్ది చూపిస్తాం. ఈ సన్నాసులందరికీ అని కూడా చెప్తా ఉన్నాం. ఎవరైతే నిన్న ఆ చర్చా వేదికలో మరి మేధావులము, జర్నలిస్టులం అని చెప్పుకున్న ఆ అపర మేధావులు ఈరోజు జర్నలిజం జాతికే మచ్చ తెచ్చిన పరిస్థితి. ఇలాంటి సాక్షి టీవీని, పేపర్లని ప్రజలు బహిష్కరించాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంగా ఈ రాష్ట్రంలో ఇంతమంది మహిళల్ని, సమాజంలో సగభాగమైన మహిళల్ని అగౌరవపరిచిన వీరిపై మహిళా కమిషన్ కూడా తీవ్రంగా స్పందించాలి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా మరి పార్టీలతో సంబంధం లేకుండా అందరూ కూడా మరి ఫిర్యాదు చేయాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి తప్పుడు కూతలు కూసే వీళ్ళకి ఛానల్ని శాశ్వతంగా మూసివేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి సమాజంలో విద్వేషాలు రగిలించడమే ఆ రోజు చూసాం మనం. ఒక పాస్టర్ గారు చనిపోతే దానికి మతాలని అంటగట్టి సమాజం మధ్య విద్వేషాలు రగిలి రగిలించే ప్రయత్నం చేస్తున్నారు. నేను ఇప్పుడు కాదు, ఏడెనిమిది నెలల నుంచి ఈ పదాన్ని మా మాట్లాడుతూ ఉన్నా. కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాలి. హిందువుల్ని తిడితే, హిందూ దేవుళ్ళని అవమానిస్తే క్రిస్టియన్లు ఆనందపడతారనో ముస్లిమ్స్లు ఆనందపడతారని తను భ్రమపడతా ఉన్నాడు. ఈరోజు సమాజం అలా లేదు. ప్రతి ఒక్కళ్ళు ఆలోచన శక్తి ఉంది. సమాజం ఆ సమాజంలో ప్రజలు ఆలోచన పరులు కాబట్టే ఈరోజు నూట యాభై ఒకటి నుంచి నీకు పదకొండు సీట్లు ఇచ్చారు. ఇదే పిచ్చి కూతలు పిచ్చి రాతలు రాస్తే నీకు ఆ పదకొండు కాదు సున్నాకి చుట్టడానికి కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎంతసేపు రాష్ట్రంలో విధ్వంసాన్ని సృష్టించాలి, శవాలు కావాలి మనకి, కులాల మధ్య తగాదాలు పెట్టాలి, మతాల మధ్య తగాదాలు పెట్టాలి, ప్రాంతాల మధ్య చిచ్చు రేపాలి. నిరంతరం ఎప్పుడు ఏ ఉపద్రవం జరుగుతుందా, ఏ తుఫాన్ వస్తుందా, ఏ భూకంపం వస్తుందా అని ఎదురు చూసే ఈ రాబందులకి ప్రజలు భవిష్యత్తులో చెప్పు దెబ్బలు కొట్టే పరిస్థితి కూడా వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, సమాజాన్ని కోరుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో కుల మతాలకి అతీతంగా ఎన్ని సంఘటనలు వచ్చిన రోజును కూడా మనం ఎక్కడా కూడా ఈ రాష్ట్రం ప్రశాంతంగా, బాబ్రీ ఇన్సిడెంట్ జరిగిన రోజు నుంచి కూడా ఎక్కడా మన మధ్య విద్వేషాలు లేవు. ప్రపంచంలో ఎన్ని ఏ మార్పులు జరిగినా మనం ప్రశాంతంగానే ఉన్నాం. ఈ కుటుంబాలు ఆ రోజు రాజీవ్ గాంధీ యాజిటేషన్ అప్పుడు కూడా ఇక్కడ విద్వేషాలు రగిలించారు. ఎక్కడో శ్రీపెరంబుదూర్లో రాజీవ్ గాంధీ చనిపోతే ఇక్కడ దాడులు చేశారు. అంటే వీళ్ళ జీన్స్ అలాంటి, ఎక్కడ ఏ అవకాశం వస్తే ఫ్యాక్షనిజాన్ని ప్రోత్స ప్రోత్సహించాలి, మరి గ్రామాల్లో అలజడులు సృష్టించాలి, అభివృద్ధిని ఆపేయాలి. ఈ ఆలోచన తప్పితే నీ పదిహేనేళ్ల బతుకులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నువ్వు చేసిన ఏంటో నువ్వు ఒక్కసారి చర్చకు రా. పెన్షన్లు ఇచ్చాము, వీటిని కూడా నువ్వు అకౌంట్లో తీసుకోవటం కాదు, నువ్వు చేసిన అభివృద్ధి ఏంటో తీసుకోరా. మున్సిపాలిటీని పదమూడు కోట్ల అప్పుల్లో ముంచేసిపోయావు. నీ డీజిల్, నీ తమ్ముడు డీజిలు, మున్సిపల్ చైర్మన్ డీజిలు, నీ క్యాన్వాయ్ డీజిలు, నీ అనుయాయులు డీజిల్ అంతా కూడా మున్సిపల్ బిల్లులోంచి డ్రా చేసావు. ఈరోజు మున్సిపాలిటీ రెండున్నర మూడు కోట్ల అప్పుని పదమూడు నుంచి తగ్గించక రాగలిగామంటే ఒక క్రమశిక్షణతోటి ప్రజలకు మనం జవాబుదారీతనంగా ఉన్నాం కాబట్టి ఈ విధంగా చేయగలిగాం. డెబ్బై ఎనభై మందికి ఉచితంగా మున్సిపాలిటీ నుంచి జీతాలు ఇప్పించాడు పార్టీ కార్యకర్తలకి. ఈరోజు మమ్మల్ని కూడా అడుగుతా ఉన్నారు మా పార్టీ కార్యకర్తలు. కానీ మున్సిపాలిటీని బాగు చేయాలి, మాచర్ల పట్టణాన్ని అభివృద్ధి చేయాలి, ఈ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఒక లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు అలాగే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తారు. మీలాగా చేయాలంటే మరి క్షణం పట్టదు. ఇలాంటి వాళ్ళందరినీ కూడా సమాజం తరిమేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చెప్పాడు ఎన్నికల ముందు, నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానని పెద్ద పబ్లిక్ మీటింగ్లో. వినపడుతుందా ఈ సన్నాసులకి? అన్నది నువ్వేనా అన్న మార్ఫింగా ఇందులో కూడా? ఇలాంటి నిబద్ధత లేని నాయకులు ఈరోజు తగుదనమ్మాన్ని వచ్చి గ్రామాల్లో చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఖబర్దార్, నేను చెప్తున్నాను వైసీపీ వాళ్ళకి, ఇప్పటి వరకు మంచితనం చూశారు. మీ టూ పాయింట్ ఓ కాదు సెవెన్ పాయింట్ ఓ చూపిస్తామని చెప్తున్నాం, చూపించి తీరుతాం పిచ్చి పిచ్చి వేషాలు వేసిన వాళ్ళందరికీ కూడా. ఏది ఏమైనా ఈ మాచర్ల ప్రాంతం ఇప్పటికే వెనకబడి ఉంది, అభివృద్ధి చెందాలి. అభివృద్ధి కోసం నేను పోరాడుతాను. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతోటి ఈ మాచర్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడుపుతాము. మీ కుయుక్తులు చలనీయము. ఎవడైనా ఇటువంటి దుస్సాహసం చేస్తే తగిన బుద్ధి చెప్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.